Hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాము. పొద్దు లాగ్ ఏంటంటే మహేష్కి నేను మధ్యాహ్నం ఫోన్ చేశాను. మహి నాకు ఆకలి వేస్తుంది, ఏదన్నా ఈవినింగ్ ఏదన్నా గోపి ఏదన్నా తీసుకురా అని చెప్పి. మహేష్ సరే నా దగ్గర అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే డబ్బులు లేదు, నేను తీసుకురాలేదు, సాయంత్రం నేను కుదిరితే ఇంటికి వచ్చిన తర్వాత ఇద్దరం పోయి తీసుకొచ్చుకున్నాం అన్నాడు. ఫోన్ కట్ చేసేసినాడు. మళ్ళీ ఏం పట్టించుకోవాలా, అవును మనం ఎందుకు గమ్మున ఉంటాము, వచ్చిన తర్వాత పోదామని చెప్పి గెలికేసి ఇంకా నాకు వద్దు, నాకు కావాలి గోపి వాళ్ళు ఎక్కువ ఆకలేస్తుంది అని చెప్పి పోయి తీసుకుని వెళ్ళాను. గోపి ఎక్కువ తినకూడదు కదా, అంటే ఎందుకో తనకు నచ్చదు, అందుకనే ఎక్కువ తినొద్దు అంటాడు. హెల్త్కి మంచిది కాదు గోపి ఎక్కువ తినొద్దని ఒప్పుకోడు, సామాన్యంగా ఒప్పుకోడు. ఎట్టో గట్టో ఒప్పించి తీసుకెళ్ళాలి. ఏమంటే రోజు మనం కూడా తినం కదా, ఎప్పుడన్నా ఒకసారి తింటాం అట్లా అంతే. ఆడమ్మా రా, నిన్న నిన్నటి నుంచి నా మీద చూసినావు.
మొహం బాగా కొడతా వచ్చి రాయదు చూడే. ఆ నీళ్ళు చూడు ఫస్ట్, అది చూడు. ఎవరన్నా వచ్చి రాయదు నీళ్ళు ఎవరన్నా మొఖాన్ని వచ్చాడా చెప్పా?
పడిపోయినాయి. ఇప్పుడు బయటకు వెళ్ళాలి మనం. అడ్రస్తోనే వస్తావా?
నువ్వు నీకు అన్నం తింటే తెలివి ఉంటుంది, నీకు అన్నం తినం కాబట్టి నీకు తెలివి ఉండదు.
నేను బరువులు మాదంత నువ్వా?
ఎవరా
నువ్వా?
తింటా ఏం చెప్పు.
రైట్ రా, ఇట్రా.
ఆ నీళ్ళు ఫస్ట్ నీళ్ళు తుడుచు.
సరే రైట్ రా. ఓ మళ్ళీ మాకు మాలజే ఇటు నేను తుడుస్తా. ఏంది
ఇదే నడ్డించుకొని
నీలాగే
సెకండ్ నేనేమే నేనే నువ్వుగానే అది నేను కాదు.
పో, మళ్ళా ఉండదు.
ఏంటి
ఏయ్ రా.
ఏ నువ్వు కానీ ఫస్ట్ అన్నం పెట్టు, నేను తినాలా.
అన్నం కాదు సార్, నిన్నటి నుంచి ఈ బట్టలే వేసుకో ఉన్నారు.
చూడు ఇదే నిన్నటి నుంచి ఇదే వేసుకోమని పొద్దున్నే స్నానం చేసిన. సరేలే మళ్ళీ ఎందుకు అప్పుడప్పుడు మళ్ళీ తోముకునేది ఎందుకు లేకనే ఎట్టా ఉండింది కదా దీంతో వేసుకొని పోదాం అనుకని ఇదే వేసుకున్నాను.
సరే ఇదే వేసుకొని వస్తావా ఇప్పుడు టౌన్కి?
టౌన్కా? ఏ ఊరి మీద? ఏడ మా సిటీలో నుంచి నువ్వు వచ్చిన టౌన్ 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 అంటావా?
అట్లా బయటికి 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 ఏదన్నా తినేదానికి
ఇప్పుడు ఉండేదే టౌన్లోనే ఇప్పుడు ఉండేది. బయటికా తినేదానికి ఏం తినాలా?
గోపి పానీపూరి ఏదో ఒకటి, అదే పోదాంపా.
మళ్ళీ అన్ని బయట రోడ్డు పైన. నువ్వు నాకొద్దు ఫస్ట్ అన్నం పెట్టు పోయి మనగా నాకొద్దు
వద్దా? ఎక్కువ మాటలే భంగపడేది ఏముండదు. వద్దా కావాలా?
మత
మాట్లాడదండి చెప్పు.
చెప్పు అంటే ఏ చెప్పా, లెఫ్టా రైటా?
నువ్వు తీసుకుపోతా తీసుకుబావా టౌన్కి
యాడికే ఇప్పుడు ఇప్పుడు ఏంది ఇప్పుడే వచ్చింది నా షాప్నా?
వచ్చినావు నువ్వు తీసుకురమ్మంటే నా దగ్గర డబ్బులు లేదు, నేను తీసుకుపోలేదు, ఇంటికి వచ్చిన తర్వాత పోదాం నువ్వే అన్నావా లేదా?
నా దగ్గర రూపాయి బిళ్ళ లేదు. ఎప్పుడు మధ్యాహ్నం అన్నా ఏ సరేలే పదాం నిద్ర కాదాము అంటున్నా.
సరే పోదాం పా ఇప్పుడు.
నీతో తట్టుకోలేం పో, నువ్వు పో పదాం పో. ఎందుకు ఊరికి తలకాయ నా తలకాయ అంతా పదాం అట్లా హాస్పిటల్ పోయాం పా. సరేలే ఫోన్ యాడ్ చేయ ముందు మళ్ళీ ఏమన్నా.
సరేగానే అదే వేసుకొని వస్తావా?
ఏ పొద్దున్న నుంచి అంత సాయంకాలం దాకా చేసుకుని ఇప్పుడు రెండు దూరం టౌన్లో పోయేదానికి మళ్ళీ వద్దంటున్నావా?
సరే ఇప్పుడు అలానే నేను నీకు ఒకటి చెప్పాలి.
మళ్ళీ చెప్తా పోయి వచ్చిన తర్వాత మళ్ళీ
చెప్పేది విను. ఇప్పుడు ఏంది నేను చేసింది చెప్పు.
నాకేం తెలుసా?
బజ్జీ, అది అన్నం లేదు సార్.
వచ్చి రాగదలకే పానీపూరి అంట గోపి అంట అడుగు తినకూడదు. ఇంకొకసారి కానీ నన్ను కానీ తీసుకోరా అది ఇది అన్నావనుకో నెక్స్ట్ టైము
అడుగు ఎప్పుడు తీపేసినావు? సరే ఇప్పుడు ఏమైనా ఉన్నాయా తినేదానికి చెప్పు, నేను ఇప్పుడే ఆపేస్తా. నువ్వేమన్నా కారాలు ఏమన్నా తినేదానికి తెచ్చినావా?
మరి నువ్వు పోయేసి అట్ట నేను షాప్ కూడా నా దానట్టు వచ్చి తీసుకున్నాను ఉద్యోగం కదా పోయేసి ఇంత ముందు.
ఎప్పుడు నేను ఎందుకు రావడము, నువ్వు తీసుకురాకూడదా? నేను రావాలి మళ్ళా.
ఏంది నా దగ్గర డబ్బులు లేదని చెప్పిన.
ఎత్తుకొని పోవాలి పోయేటప్పుడు ఒక వంద రూపాయలన్నా.
అమ్మా ఒక ఒక వందేలే ఉండింది, ఒక వందే. ఇంక దానికి దీనికి అది ఇది అంటే ఖర్చులు అయిపోయా. సరే రా పదాం రా బిన్న మళ్ళీ కానీ
చెప్పు ఇప్పుడే మానేస్తా. ఏమన్నా తినేటి ఒక్కటి ఉన్నా ఉన్నాయా చెప్పు.
లేవులే నువ్వు రా స్వామి ఫస్ట్ తలకాయ.
మరి గమ్మునుండు, మనిషికి ఆకలేదా పొద్దున్నుంచే?
మనిషికి ఆకలి వేస్తాదిలే, ఇంకేదానికి నీకు ఒక్కదానికి వేస్తుంది పాపం. ఆకలి వేస్తున్నాడు మనిషికి. రావమ్మ వచ్చిందమ్మ రావమ్మ. చూసినా చూసినాలే గ్యాస్ ఇందో వెళ్ళేసి గోపి అయితే తీసుకోవచ్చిన. ఆంటీ కింద ఆంటీ వాళ్ళు కూడా ఏమన్నారు, తినకూడదని.
తినకూడదంట చూడు, మళ్ళీ గోపి తెప్పించినాడు.
గుడ్డు ముఖము నీకే ఎదవా, నువ్వే నీకే చెప్పింది ముందుగానే సన్నగా ఉన్నావు తిన్న అన్నా అనింది అనింది సన్నగా ఉన్నావు తినకూడదమ్మా, తింటే ఏమవుతుంది ఏమో అన్నీ చెప్పింది.
తినకూడదంట గోపి. ఆహా కాదు కాదు కాదంట.
ఇంచుమించు ఒక అరగంట దా కింద కూర్చొని ఆడ పడేసింది. తినకూడదు. నెక్స్ట్ ఇప్పుడే ఇదే లాస్ట్ అండ్
నువ్వే తినా అయితే చాక్లెట్లు తీసి ఏం తీసేయడు మళ్ళీ తినకో తినకోకుండా ఉంటాడు బిడ్డ.
ఫస్ట్ చాక్లెట్. ఏం తీసేయడంటే నువ్వేమే చిన్న పిల్లదాన్ని నువ్వు పోయి తీసుకొచ్చుకునేది తెలీదా? ఏం తీసేయడు అంటున్నావా?
దో నీకు కూడా చెప్తున్నా, ఇదే లాస్ట్ నీకే.
ఏంది ఎవరా మగవాళ్ళు తినొచ్చంట, ఆడాళ్ళు తినకూడదంట.
చూడు చెప్పింది ఊరు తినకూడదు. ఇప్పుడే గోపి అయితే తినేసాము. ఇప్పుడు వంటలో పని కూడా చూపియాల.
ఏం తెచ్చినావా? ఏమన్నా
తెచ్చినాను, నువ్వు తేవాలో నెక్స్ట్ చెప్తా, చూచే నువ్వే చెప్తావా.
పా ఏం చూపించావు చూద్దాం పా. టా టడా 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 టడా.
చెయ్యి.
చెప్పు. ఓహో
ఏంది?
కనాయ్ మర ముర మురముర మరమర మురముర మర ఈ మళ్ళీ తెచ్చిన ప్యాకెటా?
రైస్ हो गया.
ఏ బియ్యం లేవా?
అయిపోయింది,
ఊరిని
తీసుకురావాలి. లేవులే,
బియ్యం ఏమి లేవా? మరి ఎట్టయితే ఇప్పుడు ఇప్పుడు చెప్తే నువ్వు బియ్యం లేనప్పుడా?
ఉన్నాయి. అంటే ఎట్లా మీరు సండే రాండి అయితే తీసుకోబోదురు అనింది.
ఇప్పుడుకుంటే ఒకవేళ రేపటికి మొన్న మొన్న కూడా అత్తయ్య తీసుకువచ్చింది రకేలు. ఎట్ట ఒకటి జరిపిన ఇంచుమించు ఒకటిన్నర నెల వచ్చినాయిలే.
పండగ ముందు కదా వచ్చింది.
అదే పండగ ముందు ముందే వచ్చిందా? కరెక్ట్ కరెక్ట్, అవును అవును. ఇంచుమించు రెండు నెలలు ఏమవుతా ఉన్నది.
రెండు నెలలు పైన.
లేక మనం వచ్చే ఇక్కడికి రో మూడు మూడు నెలలు అవుతాను, మరి రెండు నెలలు పైన కింద అంటున్నావే. లేదంటే ఆడ బియ్యం కేజీ కిలో పది రూపాయలు లెక్కన అమ్ముతారు. ఇంకా అదన్నా తెచ్చుకోవాల్సి వస్తుంది.
ఎందుకు సండే వెళ్తాం కదా.
ఇంకేం చేయాలి? సరే ఇంకా ఉన్నది నాలుగైదు రోజులు దాకా ఉన్నది ప్రస్తుతానికి. ఇప్పుడు ఎట్లా అంటే రేపటికి మొన్నటికి ఈ నాలుగైదు రోజుల కన్నా జరగద్దా ఎట్టా? ఓ రెండు మూడు కేజీలన్నా తీసుకొచ్చుకోవాలా.
ప్రస్తుతానికి ఉన్నాయి, ప్రస్తుతానికి
ఎట్టా టౌన్కి పోయేసి లేవంటివే ఇప్పుడు?
ఉన్నాయి.
నువ్వు అబద్ధాలు దాన్ని ఏడ ఎత్తి పెడతా ఆడా బియ్యం ఏమన్నా కదా ఎత్తి పెడతావంట. యాడికి తిప్పుతానే ఉన్నావు నన్న?
బయటకు వెళ్ళారా?
ఇప్పుడేమంత బయట క్యారే నా దాంతో ఏమన్నా పైనా నీకా? బయట అయితే చిన్న చలి పెట్టలే, భయంకరంగా చలి పెడతా ఉన్నది.
ఇప్పుడు అంతగా పెట్టట్లే, అప్పుడు పెడతా ఉన్నాను.
నాలుగైదు రోజుల ముందైతే ఫుల్ గడగడ గడగడ పొద్దున షాప్ పోయేటప్పుడు కూడా అన్నట్టు ఏం అలి కాకుండా ఉన్నింది.
ఇప్పుడు పెట్టట్లే. ఇప్పుడు నువ్వు బాగా నేను ఫ్యాను
నాకు చలి పెడితే నేను ఫ్యాన్ ఏంది నేను.
ఇది చూడు, పంది బరువు ఉంటుంది. ఇది ఉతికిన
నువ్వు ఉతికేసావా?
నిన్న.
పని ఇది ఉతుక్కోవాలి తప్పదు. ఇంకేం చేస్తావు పని అవన్నీ చేసుకోలేవా? వంట గంట చేసుకొని ఉతుక్కొని ఆడబెట్టుకొని శుభ్రం గిట్రం చేసుకొని ఉండాలి. ఆడపిల్ల అంటే అలానే ఉండాలి. ఆడ ఉండే పిల్ల ఆడపిల్ల ఆడ. ఆహా, మరి నువ్వు చేసుకో ఇంకెవరు చేస్తారంట. బాబా టైం పది అవుతానది. ఏమన్నా తినేసి పడకేసేద్దాం ఆయన. ఏం చేయాలా? నైట్ కూడా నిద్రలే. ఎడిటింగ్ చేసుకొని అట్టా ఇట్టా ఉన్న తలకి ఆడికి ఆడికే
ఏంది అసలు నిద్ర
గట్టి బయట అయితే ఇంకా చలికి ఉండలేమరా. తలుపు వేసేసాయి, గీడి గీడి అన్నీ వేసేయి ఇంకా. అయ్యి
నాకు కొద్దిసేపు నేను నీకు ఆకలి.
కొద్దిసేపు తిందామా ఇప్పుడే తిందామా?
గోపి ఒకరోజు తిన్నా నేను, బాగా ఆకలి వేసినట్టే ఉన్నది. ఆకలి వేస్తుంది అనేది ఏంది? పా తినేసి ఆయన ఆయన పడికేద్దాం. మళ్ళీ పొద్దున్నే లేయాలంటే ఏం అసలు
బాయ్ మహేష్ పొద్దున్నే లేచాడు. ఎంత ఏడున్నర కల్లా షాప్లో ఉంటాడు. అంటే ఆరుకు లేచి స్నానం చేసి అది ఇది చేసి
వద్దు స్వామి. ఏమంటే ఈ పరిస్థితి ఒకరంత బాగాలేక అట్ట ఇట్ట చేసుకోవచ్చు, లేదంటే పొద్దున్నే పొయ్యేసి రావాలంటే ఒక రొంత టైమింగ్ అన్నా అంటే ఎనిమిది ఎనిమిదిన్నర కన్నా అయితే పొయ్యి వచ్చితే దానికథ వేరే.
మళ్ళా
పోయి ఏడున్నర కల్లా షాపు కాడికి పోవాలంటే అబ్బా వద్దురా స్వామి, దేవుడు కనపచ్చినాడు, ఏం చేద్దాం.
ఏడున్నర లోపు పోతాడు. వద్దురా చూడరా.
ఏమంటే కొద్దిగా అంతే, ఏం చేయలేం. ఓకే ఓకే సరే.
ఓకే మరి.